హాయ్ అన్న అందరికీ, నేను మీ Rajesh. Welcome to our YouTube channel RajeshminiVlogs. So ఈ వీడియో దేనికోసం అంటే, మా ఊర్లో అయితే ఈరోజు ఈరోజు ఒక పెళ్ళి అయితే అవుతుంది. ఆ పెళ్ళి ఏ విధంగా జరుగుతుందో అనేది మీకైతే ఈ వీడియోలో చూపెడతాను. అండ్ ఈ వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. ఇంకా ఎవరైనా లైక్ చేయకపోతే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. గైస్, ఇక్కడైతే మీరు చూడవచ్చు, కూరగాయలు అయితే కట్ చేస్తున్నారు. ఇది మొత్తం అంతా కూడా ఆఫ్టర్నూన్ పెళ్లికి వచ్చే వాళ్ళ కోసమే ఫుడ్ అయితే ప్రిపరేషన్ అనమాట. అలాగే ఇక్కడ బిర్యానీ కూడా రెడీ అవుతుంది. మా ప్రాంతంలో అయితే ప్రతి ఒక్కరు కూడా వెజ్ తినే వాళ్ళకి అలాగే నాన్ వెజ్ తినే వాళ్ళకి వేరు వేరుగానే వండుతారు. గైస్, ఇక్కడైతే మా బాబాయ్ వాళ్ళు వెజ్ తినే వాళ్ళకి ఫుడ్ అయితే ప్రిపేర్ చేస్తున్నారు. వెజ్ తినే వాళ్ళకి పన్నీర్ అయితే పర్ఫెక్ట్ గా ఉంటది కాబట్టి పన్నీర్ అయితే ఇక్కడ రెడీ అయిపోయింది. అండ్ అలాగే మీరు ఇక్కడ చూసుకోవచ్చు, మొత్తం అంతా కూడాను పొగలాగా కనిపిస్తుంది. ఏదో ఏటబ్బా చూద్దామని చూస్తుంటే అసలు ఏం కనిపించట్లేదు అక్కడ. మా మాయని ఏం ప్రిపేర్ చేస్తున్నావు మాయా, ఇంతలా పొగ తెప్పించేస్తున్నావు అని అడిగితే అది గ్రేవీ అని చెప్పారు. వెజిటేరియన్స్ కన్నా నాన్ వెజిటేరియన్సే పెళ్ళిళ్ళలో ఎక్కువ మంది వస్తారు కాబట్టి ఇక్కడైతే మీకు ఎక్కువగా కనిపిస్తున్నాయి. మా బాబాయ్ వాళ్ళందరూ అయితే చాలా కష్టపడుతున్నారు. ఈ ప్లేస్లోనే veg curries, non veg curries అలాగే బిర్యానీ కూడా ప్రిపేర్ చేస్తున్నారు. గైస్, ఇదే ఎంట్రీ. ఇక్కడ టెంట్ మొత్తం కూడాను ఈ ప్లేస్ అంటే కవర్ చేసి ఉన్నారు. సో చూస్తున్నారు కదా. అండ్ అలాగే ఇక్కడైతే స్టేజ్, ఇక్కడే పెళ్లి కొడుకు పెళ్లి కూతుర్లు అయితే కూర్చుంటారు. గైస్, స్టేజ్ వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది. చాలా బాగా డెకరేట్ చేశారు. అండ్ ఇక్కడ మీకు పూలు కనిపిస్తున్నాయి కదా, ఇదంతా కూడాను ప్లాస్టిక్కే, చూడ్డానికి రియల్గా కనిపిస్తున్నాయి కానీ చాలా బాగుంది చూస్తుంటే. స్టేజ్ మొత్తం అంతా కూడాను మంచిగా డెకరేట్ అయితే చేశారు. అలాగే పెళ్లి కొడుకు పెళ్లి కూతురు అయితే ఇక్కడ కూర్చున్నప్పుడు అప్పుడు చూపెడతాను. బిర్యానీ వండడం అయితే అయిపోయింది. అలాగే సర్వ్ చేయాలి కాబట్టి దగ్గరుంటే మంచిదనేసి కొంచెం కొంచెం పట్టుకెళ్తున్నారు. ఇక్కడ స్వీట్ హల్వా కూడా రెడీ చేశారు. తింటుంటే స్వీట్ కాబట్టి చాలా స్వీట్గానే ఉండింది, చాలా బాగుండింది. టేస్ట్ విషయానికి వస్తే అయితే చెప్పనవసరం లేదు. అండ్ ఇక్కడ చికెన్ ఒకేసారి పట్టుకెళ్దామా లేకపోతే సగం సగం పట్టుకెళ్దాం అనేసి డిస్కషన్ అయితే చేస్తున్నారు. అందరూ ఒకేసారి ఎత్తేసి పట్టుకెళ్ళిపోదాం అనేసి చెప్తున్నారు. అంటే కొంతమంది ఏమంటున్నారంటే అటు తీసుకెళ్ళడం ఎందుకు, ఇక్కడే ఉంటే బాగుంటుంది కదా అనేసి చెప్తున్నారు. కానీ గైస్ మీరు ఇక్కడైతే చూసుకోవచ్చు, వీళ్ళే అనమాట పెళ్లి కొడుకు అలాగే పెళ్లి కూతురు. ఇద్దరు కూడా రోజు మొత్తం నవ్వుతూనే ఉన్నారు. చాలా హ్యాపీ అనిపించింది వాళ్ళని చూస్తుంటే. ఫుడ్ అయితే మొత్తం అంతా కూడాను రెడీ అయిపోయింది. గైస్ ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే అరటిపళ్ళు అలాగే హల్వా, బిర్యానీ, చికెన్ అయితే ఇవే నార్మల్గానే పెట్టారు. అండ్ జనాలు కూడా చాలా మందే వచ్చారు. మొత్తం వండిందంతా కూడాను అయిపోయింది. సరదాగా అక్కడ పెళ్లి కొడుకులు పెళ్లి కూతురుతో అయితే మాట్లాడి అక్కడైతే కూర్చొని పోయి ఉన్నాను. నేను నా ఫ్రెండ్ అయితే వచ్చిన వాళ్ళందరూ కూడా మనీ అయితే చదివిస్తారు కదా, అది రాయడానికి అయితే కూర్చొని పోయి ఉన్నాము. అలాగే మా పక్క ఊరు నుంచి అయితే బ్యాండ్ బాజాలు అయితే తెప్పించారు. ఈ బాజాల సౌండ్ ఎలాగొస్తుందో ఒకసారి వినండి. పెళ్లికి వచ్చిన వారందరూ కూడా మధ్యాహ్నం తినేసి కాసేపు రెస్ట్ తీసుకుని ఈవినింగ్ అయితే దింస ప్రోగ్రామ్ అయితే స్టార్ట్ చేశారు. మీరైతే ఇక్కడ చూసుకోవచ్చు ఎలా ఆడుతున్నారు అనేది. మా ప్రాంతాల్లో అయితే ఏ పండుగ అయినా లేకపోతే పెళ్ళి అయినా ఏదైనా సరే దింస అయితే కంపల్సరీగా ఉంటుంది. ఈ దింస అనేది మా గిరిజనులకైతే ఒక ఎమోషన్ అనమాట. ప్రతి ఒక్కరు కూడా ఎంతో ఇష్టంగా ఎంతో ఆనందంతో అయితే ఆడుతుంటారు. ఇలాంటి పెళ్లి అయినా లేదా పండుగ అయినా దింస ఆడకపోతే అది పెళ్లిలానే ఉండదు, పండుగలానే ఉండదు. గైస్ అటు సైడ్ అయితే దింస ఆడుతూనే ఉన్నారు. ఇక్కడైతే ఇంకా చీకట్లాగా అయిపోతూ వస్తుంది అనేసి వాళ్ళు ఇంకా ఏం తినలేదు కదా, సో వాళ్ళకి ఫుడ్ పెడదాం అనేసి పట్టుకెళ్తున్నారు. ఇంకా వారైతే ఇక్కడికి రావాల్సిన అవసరం లేదు, ఇప్పుడు ఎలాగో నైట్ అయిపోద్ది కాబట్టి వాళ్ళు తినేసి ఇంట్లోనే ఉండిపోతారనమాట. సో మేము కూడా ఇప్పుడైతే ఇంటికి వెళ్ళిపోతాము. అంటే చదివించినవన్నీ ఉన్నాయి కదా, అవంతా ఎంత వచ్చిందో కలెక్ట్ చేసి వాళ్ళకైతే అప్ప చెప్పాలి. పెళ్ళికి వచ్చిన వారందరూ కూడా ఫుడ్ అయితే చాలా బాగుంది అనేసి వీళ్ళనైతే ఆశీర్వదించి అయితే వెళ్ళిపోయారు. గైస్ చూశారు కదా, మా ఊర్లో అయితే ఈ పెళ్లి ఈ విధంగా అయితే జరిగింది. మొత్తానికి అంతా కూడా సందడి సందడిగా జరిగింది. సో ఈ వీడియో అయితే ఇంతే. ఇంకెవరైనా లైక్ చేయకపోతే లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక కొత్త వీడియోతో అయితే మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్.